నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు పర్యాటకం కోసం, టూరిజం కోసం వచ్చే ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీసా గడువు ముగిసిన తర్వాత రోజుకు ఎంత జరిమానా పడుతుందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. వివరాల్లోకి వెళితే, కువైట్కు వచ్చే పర్యాటకులు విజిట్ వీసా చెల్లుబాటు నియమాలు మరియు ఎక్కువ కాలం కువైట్లో ఉండటం వల్ల విధించే జరిమానాలు గురించి తెలుసుకోవాలని చెప్పేసి అధికారులు తెలిపారు. ఎందుకంటే ఇమిగ్రేషన్ అధికారులు వీసా గడువు ముగిసిన తర్వాత ఎటువంటి గ్రేస్ పీరియడ్ లేకుండా రెసిడెన్సీ నిబంధనలను కఠినంగా అమలు చేస్తున్నారని చెప్పేసి, కువైట్లో కుటుంబ మరియు పర్యాటక వీసాలతో సహా సందర్శన వీసాల చెల్లుబాటు వ్యవధిని తెలుసుకోవాలని చెప్పేసి చాలా మందిని అయితే అధికారులు అయితే కోరుతూ ఉన్నారన్నమాట. ప్రస్తుత నిబంధనల ప్రకారం ప్రవాసులు తమ యొక్క కుటుంబ సభ్యుల కోసం సాధారణంగా పొందే విజిట్ వీసాలు కువైట్ దేశంలోకి ప్రవేశించిన తేదీ నుంచి ఒక నెల వరకు కువైట్లో బస చేయడానికి అనుమతినిస్తాయి. అదే సమయంలో పర్యాటక విజిట్ వీసాలు సాధారణంగా జారీ చేయబడిన రకాన్ని బట్టి మూడు నెలల వరకు కువైట్లో బస చేయడానికి అనుమతినిస్తాయి. అనుమతించబడిన వ్యవధి వీసా జారీ చేయబడిన తేదీ నుంచి కాకుండా కువైట్లో అడుగు పెట్టిన తర్వాత ఇది లెక్కించబడుతుందని చెప్పి అధికారులు స్పష్టం చేశారు. అలాగే పర్యాటకులు తమ యొక్క వీసాలో పేర్కొన్న గడువు తేదీ నాటికి లేదా అంతకు ముందు కువైట్ దేశం విడిచి వెళ్ళాలి. కువైట్ ఎటువంటి గ్రేస్ పీరియడ్ అయితే అందించదు మరియు ఒకరోజు ఎక్కువసేపు ఉండడం కూడా నివాస చట్టాల ఉల్లంఘనలుగా పరిగణించబడుతూ ఉంది. ప్రస్తుతం అమలులో ఉన్న అప్డేట్ చేయబడిన రెసిడెన్సీ నిబంధనల ప్రకారం విజిట్ వీసా గడువు ముగిసిన తర్వాత కువైట్ దేశంలోనే ఉండిపోతే ప్రవాసులకు రోజు పది దినార్ల వరకు జరిమానా విధించబడుతుంది. అలాగే గరిష్ట జరిమానా మనం చూసుకుంటే రెండు వేల దినార్ల వరకు ఉంటుందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం రోజుకు పది దినార్లు జరిమానా విధిస్తారు. అలాగే గరిష్టంగా రెండు వేల దినార్ల వరకు అయితే జరిమానా విధిస్తారు. అంతకంటే ఎక్కువ జరిమానా ఉండదన్నమాట. ఒకవేళ మీరు విజిట్ వీసా మీద కువైట్లోకి వచ్చి సంవత్సరం రెండు సంవత్సరాలు ఉంటే కానీ అప్పటికి మీ యొక్క జరిమానా నాలుగు వేల దినార్లు, ఐదు వేల దినార్లు వెళ్ళినా సరే కానీ గరిష్ట జరిమానా రెండు వేల దినార్లు మాత్రమే వసూలు చేయబడుతుందని చెప్పేసి, అలాగే యొక్క జరిమానాల నుంచి తప్పించుకోవాలంటే మీకు వీసా గడువు ముగియక ముందే కువైట్ దేశం నుంచి వదిలి వెళ్ళాలని చెప్పేసి అధికారులు స్పష్టం చేస్తున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.